Welcome to AllIswellAmmachannel. ఆరోగ్యం మహాభాగ్యము అంటారు. అలానే ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ చెట్టు యొక్క పేరేంటి, ఎలా ఉపయోగిస్తారు ఆరోగ్యానికి, మనకు వచ్చిన ప్రాబ్లానికి ఇది ఎలా ఉపయోగించాలి అనేది వివరంగా క్లుప్తంగా తెలియపరుచుకుందాము. ఈ వీడియో ఈ ఆ చెట్టు యొక్క పేరు వచ్చేసరికి చిన్న జిలగలాకు అంటారు. మీ యొక్క ఏరియాలలో ఈ చెట్టుని ఏమంటారో కామెంట్ చేయండి. ఈ చెట్టు యొక్క పేరు వచ్చేసరికి చిన్న జిలగలాకు, పెద్ద జిలగలాకు అని రెండు రకాలు ఉంటాయి. ఇది చిన్న జిలగలాకు అనమాట. ఈ చెట్టు ఆకులని శుభ్రంగా వీణలతో తీసేసి ఆకులని శుభ్రంగా ఒలుచుకొని ఈ వీడియోలో చూపించినట్టు మూడు రోజులలో మొలలు పోయి సంతోషంగా ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. మొలలు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ ఆకుని ఉపయోగిస్తే మొలలు ఉన్న ప్రాబ్లం పోతుంది. ఇది ఎలా ఉపయోగిస్తారు, ఎలా వాడుతారు క్లుప్తంగా వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి, స్కిప్ చేస్తే వీడియో మిస్ అవుతారు. మనకి ఎలా వాడాలి ఏంటి అనేది అర్థం కాకపోవడం జరుగుతుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చివరి వరకు చూసి ఆకుని కాస్తంత కొద్దిగా ఆకును దుస్సి నీట్గా ఆకులు ఆకులు సపరేట్గా చేసి చక్కగా రోట్లో లేదా మిక్సీలో లేదంటే రాయి ఒక ఒక రాయి మీదైనా పెట్టేసి దంచాలి. ఈ ఆకు కొంచెము బెల్లము రెండు కలిపి చక్కగా చారు చారుగా గట్టిగా, మరీ గట్టిగా కాకుండా ఉంట గట్టేలాగా ఒక మాదిరిగా దంచుకొని ఒక ఉంటలా చేసుకొని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నైట్ పూట మొలలకి దగ్గరగా దగ్గర పెట్టేస్తే ఉంటని అట్లా మూడు రోజులు చేస్తే మొలలనే పోతుందన్నమాట. ఇది పూర్వకాలం నుంచి వస్తున్న వైద్యం అనమాట. ఇది మా అమ్మమ్మ చెప్పింది, మీకు కూడా ఉపయోగపడుతుంది అని తెలియపరుస్తున్నాను. ఇది చిన్న జిలగలాకు. బాగా లేత లేత ఆకుని మెత్తగా నలిపితే ఉంటగడుతుంది. ఉంట మాదిరిగా చేసుకొని చక్కగా మొలలకు ఉపయోగించవచ్చు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకతను మీరు విన్నారు కదా ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా లేదంటే నేబర్స్ అయినా మొలలతో బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకొని ఇది ఇలా ఈ ఆకుని ఎలా వాడాలి ఏంటి అని తెలుసుకొని మొలలు ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ని నుంచి బయటపడతారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవ మీ రిలేటివ్స్లో అయినా మీకు తెలిసిన వాళ్ళైనా ఎవరో ఒకళ్ళు బాధపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ చెట్టు యొక్క ప్రత్యేకతను తెలియపరిచి వాళ్ళకి మొలల నుంచి బాధని తప్పించండి. Thank you. ఈ చెట్టు యొక్క పేరుని మీ యొక్క ఏరియాలలో ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆరోగ్యకరమైన ఆ అనారోగ్యాలను వదిలించుకోవడానికి వైద్యాలు పూర్వకాలంలో ఎలా చేస్తారు ఏంటనేది వీడియో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ యొక్క ఒపీనియన్ని ట్రై చేసి మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching this video.